నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని చింతలపాలెం బీసీ కాలనీ వాసులు గడిచిన 3 నెలలుగా త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేసి ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు.
క్లీన్ చేసుకున్నాం సార్.
మేము అడుగుతుండేది అదే, మీరు కలిసి రండి, మేము కూడా కలిసి వస్తాం.
ఓకే మేడం మాట్లాడు.
మీకు
ఇది బాజారు.
ఒక రోడ్డు లేదు. ఎన్నిసార్లు వచ్చి ఎన్ని హామీలు ఇస్తుండ్రు, ఒక రోడ్లైనా సక్రమంగా ఉన్నాయి.
బజారుకి సీసీ రోడ్ లేదు. ఇంకొకరు వర్ష.
నిన్న క్లీన్ చేసిన అది కూడా చూపిద్దాం. స్తంభం పడిపోయింది, స్తంభం లేదు, కనెక్షన్ లేదు. ఇక్కడ బర్రెలు ఉన్నాయి, మాపులు మేము ఎట్ట చేయాలి?
మనకు అనుకూలంగా ఉండేటట్టుగా రాదు చెప్పాలా. వాళ్ళు అనుకూలంగా చెప్తాం, మనం చెప్పాలా.
ఇప్పుడు ఏడద్దామా? ఏడా ఎంఆర్ ఆఫీస్ రెండింటికి అర్జీ.
అందరూ వస్తారు.